రైతుల డెబ్బై నేర్చుకున్నా వందనాలు మరి గత కొన్ని దినాల నుంచి జరుగుతున్నటువంటి మీడియాల్లో షాలేవరాజు గారి గురించి శాలేవరాజు గారు మాట్లాడినటువంటి మాటల గురించి వక్రీకరించి మరి మీడియా వారందరూ కూడా కొన్ని రకాల మీడియాలు మతోన్మాదానికి తొత్తులుగా ఉండి చేస్తున్నటువంటి ప్రచారాలను గురించి మరి ఈరోజు మేము ఆ పోలీసు వారిని కలవడం జరిగింది వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరి పోలీసు వారు కూడా కంప్లైంట్ తీసుకున్నారు దీని విషయమై సరైనటువంటి చర్యలు తీసుకుంటామని చట్టపరమైనటువంటి రీతిగా అడుగులు వేస్తామని వారు తెలియపరిచారు ఎంతో భయంకరంగా దుర్భాష మాట్లాడుతూ కొంతమంది మతోన్మాదులు ఇచ్చలవిడిగా వారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు దీని ద్వారా క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి అనేక మంది మనోభావాలు దెబ్బతింతా ఉన్నాయి మా మత గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని అతి నీచంగా మాట్లాడుతూ ఉన్న మాత్రమే కాదు ఆ సేవకులని వారి యొక్క కుటుంబ సభ్యులని కూడా దారుణమైనటువంటి రీతిలో వారు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు అధికారులని కలిసి మేము కంప్లైంట్ చేయడం జరిగింది తీసుకున్న దాని వారు సరైనటువంటి రీతిలో స్పందించబోతా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించాలని పేరుగా మనవి చేస్తూ ఉన్నాం ఈ వీడియోని చూస్తున్నా భారతదేశ ప్రజలకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు ఒక ముఖ్య గమనిక అలాగే హెచ్చరికను కూడా తెలియజేస్తున్నాం సమాజం అలా సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలని కొన్ని మతోన్మాద శక్తులు మత విద్వేషాలు రెచ్చగొడటానికి మతాలకి కులాలకు మధ్య శత్రుత్వాన్ని పెంచటానికి భారీ కుట్ర చేశారు ఇందులో కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు కొంతమంది మతోన్మాద సంస్థలు కూడా ఉన్నాయి దైవజనులు శాలీమరాజు గారు మాట్లాడిన వీడియోలో ఒక ఒత్తైన కొమ్మైనా పొల్లైన సున్నా అయినా తప్పులేదు పొరపాటు లేదు హండ్రెడ్ పర్సెంట్ సమాజాన్ని ఉన్నతమైన మార్గంలో నడిపించటానికి సన్మార్గులు నడిపించటానికి కొన్ని హెచ్చరికలు చేయటానికి వేరే దైవజనులు మాట్లాడిన మాటలను మా సంఘంలో క్రైస్తవ స్త్రీలు ఉన్న సమాజంలో కొన్ని హెచ్చరికలు చేసి చెప్పిన మాటలను చెప్పారు దీనిని చూసి ఓర్చుకోలేని కొన్ని మతోన్మాద దుష్ట సంస్థలు అలాగే సోషల్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మతోన్మాద ఛానల్స్ అసత్య ప్రచారాలకు తెరలేపాయి వీడియోలో చూపించే మాటలు వేరు టైటిల్స్ వేరు వారు పెట్టే తమ్మునేల్స్ వేరు దీన్ని బట్టి అర్థమవుతుంది దైవజనులు శాలీమరాజు గారు మాట్లాడిన మాటలు సమాజానికి ఎంతో ఉపయోగకరమైనవి వారు చేసే వక్రీకరణ అర్థమైంది కాబట్టి దీనిని మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం ఎదుర్కొంటామని గతంలో దైవజనుల ద్వారా మేమందరం దైవజనులకు మేమందరం చెప్పాము ఇప్పుడు దానిలో భాగంగానే ఈరోజు రాజు న్యూస్ తెలుగు ఛానల్ మీద డైల్ న్యూస్ ఛానల్ మీద ఆర్టీవీ ఛానల్ మీద బిగ్ టీవీ ఛానల్ మీద అలాగే కే ప్రియా చౌదరి మీద అలాగే యమున పాఠకు మీద అలాగే పార్వతి సుగుణ లలిత కుమార్ అనే ఇలాంటి మతోన్మాదులు అందరి మీద కూడా గౌరవ కలెక్టర్ వారికి ఫిర్యాదు చేసి వారు జిల్లా మెజిస్ట్రేట్ వారు కాబట్టి వారికి ఫిర్యాదు చేసాము అలాగే ఈరోజు పల్నాడు జిల్లా గౌరవ ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు చేసాము ఇక ఈ విషయాన్ని తీవ్రంగా ఎదుర్కొంటాం అలాగే వాళ్ళ మీద డిఫన్మేషన్కి నోటీసులు పంపించాము అలాగే ప్రైవేటు కంప్లైంట్ను కూడా రేపటి దినాన కోర్టులో ఉండవు కాబట్టి సోమవారం మరి ఆ జిల్లా మెజిస్ట్రేట్ కోర్టులో కేసు ఫైల్ చేయబోతున్నాం ఇటు కోర్టుల ద్వారా గౌరవ న్యాయ వ్యవస్థ ద్వారా ఎదుర్కొంటాం అలాగే గౌరవ అధికారుల ద్వారా ఎదుర్కొంటాం గౌరవ చట్టం ద్వారా ఎదుర్కొంటాం సోషల్ మీడియా ద్వారా కూడా ఎదుర్కొంటాం ఇది తీవ్ర రూపం దాలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి ఈ మతోన్మాద సంస్థల ముందే ముట్టడి చేసి ఈ రాష్ట్రంలో మత సామరస్యతను కాపాడుకుంటాం హిందువులు ముస్లిములు క్రైస్తవులు ఇతర మతస్థులు కులస్తులు అందరం అనే భావనను నా దేశంలో చాటి చెబుతాం స్థాపిస్తాం దీని కొరకు మేము శాంతియుతంగా రాజ్యాంగానికి లోబడి బైబుల్ ఆజ్ఞ బైబుల్ ఆజ్ఞలకు లోబడి పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తూ కలెక్టర్ గారు ఎంతో చాలా సావధానంగా స్పందించారు జాయింట్ కలెక్టర్ గారు కూడా స్పందించారు ఈ విషయాలన్నీ చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు ఇంత దుర్మార్గంగా ఉందా సోషల్ మీడియా అనేది ఎందుకంటే మా దైవజన్లు మాట్లాడిన మాటలో ఇసుక రేణువంత కూడా ఇసుగు రేణు కూడా తప్పు లేదు ఆ తప్పు ఎప్పుడు మాట్లాడరో ఆయన ఏ రోజు కూడా సమాజానికి హాని కలిగించే మాటలు ఒక వర్గాన్నో లేదంటే ఒక ఆ స్త్రీనో పురుషుల వర్గాన్నో ఎప్పుడు ద్వేషించే వ్యక్తి కాదు ఆయన విస్తృతమైన సమాజ సేవలు ఈ దేశానికి తెలుగు రాష్ట్రంలో కూడా చేశారు ఎవంటే కరోనా సమయంలో కొన్ని టన్నులు బియ్యాన్ని సరఫరా చేశారు లక్షల రూపాయలు ఉచితంగా అనేక మందికి కుల మతాలకి అతీతంగా సహాయం చేశారు వైద్య సహాయం అందించారు అంతేకాదు నిత్యావసర సహాయాలు అందించారు విజయవాడలో జరిగిన గత సంవత్సరం బొడమేరు బొడమనేరు వాగు పొంగి వరదల వల్ల వేల మంది మరి అభాగ్యులైతే ఇదిగో నడువు లోతులు ఒక నేలలో దిగి ఒక పక్క కరెంటు స్తంభాలు ఉండగాని కరెంటు ట్రాన్స్ఫర్లు ఉండ ఎలుగు ఉండగాని షాక్ కొడితే అందరం వాతావరణం తెలుసు కూడా దేవుని ప్రేమను చూపించాలని వాళ్ళు క్రైస్తవులు కాకపోయినా క్రైస్తవ ఇతరులైనా సరే ఇంటింటికి తిరిగి వాళ్ళందరికి కావాల్సిన అన్ని పంచిపెట్టారు మా దైవజను తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ తండ్రి తండ్రి సన్నిధి చర్చి సంఘ సభ్యులు అలాంటి సంఘ సభ్యుల్ని మా మా కోటాల్లో మద్యం వాసంతో నిండిద్దా మేము మా చర్చిలు ఎదుట కండోమ్స్ పెట్టుకొని అమ్ముకోవాలా ఏమండి మా బైబుల్ను దూషించారు మరిం తల్లి గారిని దూషించారు యేసుప్రభు వారిని దూషించారు అలాగే ఆ పాస్టర్లను దూషించారు పాస్టర్ల బార్యలు కూడా పొడుకబెట్టమని దూషించారు నేను అంటున్నాను కే ప్రియా చౌదరి యమున పాఠకారు ఎవరైతే ఈ మతోన్మాద ఛానల్స్ ఉండియో మీకు తల్లులు ఉన్నారుగా మీకు అక్కలు ఉన్నారుగా మీకు కూతుర్లు ఉన్నారుగా మీకు ఆ చెల్లెళ్ళు లేరా మీకు భార్యలు లేరా ఏ మాటలు వాళ్ళంటే ఊరుకుంటారా అనన్న మాటలు వక్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు దీనిని మేము తీవ్రంగా ఖండిస్తాం మీ మీ యొక్క ఓడతోపులకి భయపడడం తీవ్రంగా ప్రతిఘటిస్తే ఎక్కడ దాకా చట్టపరుదలే వెళ్తామని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను యేసుక్రీస్తు పేరట ప్రేమ ఉన్నాడు తెలియజేస్తున్నాం మరి గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో కొంతమంది మతోన్మాదులు దవిజన్లు షాలేమన్న మీద చేస్తున్న దుష్ దుష్ప్రచారాలను ఖండించడానికి ఈరోజు అధికారులను కలిసేదానికి దేవుడు మాకు సహాయం చేశాడు మరి గౌరవ మెజిస్ట్రేట్ వారిని పల్నాడు జిల్లా మెజిస్ట్రేట్ వారిని కలిసి మరి మతోన్మాదులు సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారాలను వాళ్ళు ఉపయోగిస్తున్న తమ్ము నిల్సిన విషయమై వారికి వివరించడానికి మరి దేవుడు మా కృపని ఇచ్చాడు వారు కూడా వాటిని ఎంతో సవివన్యంగా విన్నారు వాటిని రిసీవ్ చేసుకున్నారు మరి దుష్ప్రచార నిమిత్తమే వాళ్ళు కూడా చాలా స్పందించారు వాళ్ళు కూడా చాలా బాధను వ్యక్తం చేశారు ఇక మీదట ఆ మతోన్మాదల దుష్ప్రచారాలు సాగవు మరి వారు కూడా మాకు సహకరించారు చట్టపరమైన నుండి చర్యలు తీసుకుంటామని వారు గట్టిగా మాతో మాట్లాడారు మరి దాన్ని బట్టి అధికారులను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము మరి పల్నాడు జిల్లా గౌరవ ఎస్పీ గారు మరి ఏఎస్పి గారు కూడా వారికి కూడా ఒక కాపీని అందజేయడం జరిగింది ఒక కంప్లైంట్ కాపీని ఎవరెవరైతే మతోన్మాదులు వ్యవహరించారో కొంతమంది స్త్రీలు స్త్రీలు స్త్రీలలాగా మాట్లాడకుండా చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి కొన్ని మతోన్మాద ఛానల్స్ ఉన్నాయి ఆ మతోన్మాద ఛానల్స్ విషయమై కొంతమంది అభ్య అసభ్యకరంగా మాట్లాడిన స్త్రీల విషయమై కొంతమంది పురుషుల విషయమై మరి మరియమ్మ గారిని చాలా భయంకరంగా దూషించిన వీడియోస్ ఉన్నాయి బైబిల్ని దూషించినటువంటి వీడియోస్ ఉన్నాయి వాటి అన్నింటి విషయమై మరి గౌరవ అధికారులకు మేము తెలి తెలియజేశాం వారు కూడా సంవిధానంగా విన్నారు వాటి విషయమై స్పందించారు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ మతోన్మాద చర్యలకు పాల్పడుతున్నటువంటి వారి ఆగడాన్ని అరికడతామని వారు హామీ ఇచ్చారు మరి అధికారులు ఇచ్చినటువంటి మద్దతును బట్టి మేము కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాము కేసులు కూడా రిజిస్టర్ చేస్తా ఉన్నారు మాకు కూడా వాళ్ళు మేము అందించినటువంటి కాపీకి అక్నాలజీమెంట్ కూడా ఇవ్వడం జరిగింది దాన్ని బట్టి కూడా మేము సంతోషిస్తూ ఉన్నాము ప్రైజ్ లాట్